మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్ల పంపిణీ ప్రారంభమైంది. ఆగస్టు ఒకటవ తేదీ కావడంతో ఉదయం ఆరు గంటల నుంచే సచివాలయ సిబ్బంది పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. సీఎం చంద్రబాబు ఇటీవల ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున పింఛన్లను పంపిణీ చేస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు పింఛన్ల పంపిణీలో పాల్గొంటున్నారు. రాష్ట్రంలో ఉన్న అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల మందికి ప్రభుత్వం రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల పింఛన్ల సొమ్మును ముందుగానే విడుదల చేసింది. దాదాపుగా వంద శాతం లబ్ధిదారులకు ఈ రోజు సాయంత్రంలోగా పింఛన్లు పంపిణీ చేస్తారు. ఒకవేళ ఏదైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే మరొక రోజు తీసుకోవాలని, అంతే తప్ప పింఛన్ల పంపిణీలో ఎలాంటి జాప్యం చేయవద్దని ప్రభుత్వం ఇప్పటికే జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సత్యసాయి జిల్లా మడకశిర మండలంలోని గుండుమలలో ఈ రోజు మధ్యాహ్నం లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేయనున్నారు. జిల్లా మంత్రులు సవిత, సత్యకుమార్ యాదవ్లతో పాటు అనంతపురం జిల్లా మంత్రి పయ్యావుల కేశవ్, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గుండుమలలో సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు తగిన సూచనలు చేశారు. సీఎం పర్యటన సందర్భంగా పోలీసు శాఖ గట్టి బందోబస్తుతో పాటు మిగిలిన శాఖలు పటిష్టంగా ఏర్పాట్లు చేశాయి. సత్యసాయి జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై వేల పింఛన్ల పంపిణీ ఉదయం నుంచే ప్రారంభమైంది.